Welcome to అభయం ప్రజల ఏపీ న్యూస్. తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహోన్నత వ్యక్తి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని పిఠాపురం నియోజకవర్గం Y S R Congress party incharge Vanga Geetha Viswanath కొనియాడారు. దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని పిఠాపురం నియోజకవర్గంలో వాడవాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. పిఠాపురం పట్టణం మున్సిపల్ కార్యాలయం ఎదుట మరియు పిఠాపురం పట్టణం పాత బస్టాండ్లో గల వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు వంగగీత విశ్వనాథ్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వంగగీత విశ్వనాథ్ చేతుల మీదుగా మిఠాయిలు పంచారు. ఈ సందర్భంగా వంగగీత విశ్వనాథ్ మీడియాతో మాట్లాడారు.
రాష్ట్ర వ్యాప్తంగా మహానేత, జనహృదయ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గంలో, పిఠాపురం పట్టణంలో వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి విగ్రహానికి పూలమాలలు సమర్పించడం, అదేవిధంగా పార్టీ ఆఫీసులో సహకరించడం, ఇక్కడ పాత బస్ స్టాండ్ దగ్గర విగ్రహానికి సంబంధించి మన నారాయణరావు గారు, వేణు నారాయణరావు గారు, మాజీ కౌన్సిలర్ గారు, వారు ఇక్కడ అందరినీ కూడా మమ్మల్ని అందరినీ పిలిచి స్వీట్స్ పంచి మహానేతని గుర్తు చేసుకోవాలి మనం అందరం అని చెప్పి వారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పేదల పెన్నిదిగా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆరోగ్యానికి, విద్య కోసం కృషి చేయడం, రైతన్నలకి ఎప్పుడు కూడా అండగా ఉండడం. ఈ రోజు పోలవరం ప్రాజెక్టు ఉంది అంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వల్లే అనేది అందరికీ కూడా తెలిసిన విషయం. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఆయనకి పూలమాలలు అర్పించి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారి ఆశయాల సాధన కోసం మేము కృషి చేయడం జరుగుతుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ప్రజల పక్షానే మేము ఉంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ప్రజల వెన్నంటే ఉండడం జరుగుతుంది.